ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మన ఛానల్లో చాలామంది గురుగారు మీరు వార ఫలితాలు కూడా మాకు కావాలండి అని అడుగుతున్నారు. వారి అందరి కోరిక మేరకు మనం అందరం కూడా తప్పకుండా ప్రేక్షకుల యొక్క మనసుని చురగునాలనే వార్తతో, అటువంటి ఆకాంక్షతో మనందరం కూడా వారిని తప్పకుండా ఫాలో అవ్వాలి. కాబట్టి చాలామంది కోరిక మేరకు వార ఫలితాల్లో కూడా మనం ఈ వారం నుంచి మొదలు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. మే మొదటి వారంలో ఎలా ఉండబోతుంది అనే విషయంలో చూసుకుంటే తప్పకుండా మేషరాశి వారికి శుభయోగము, వృత్తి ఉద్యోగాదుల లాభాలు, బంధుమిత్రులతో అనుకూలత, ముఖ్యంగా ఉద్యోగ లాభాన్ని వినడం, శుభవార్త వినేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కళాకారుల క్రీడ కనబడుతుంటుంది. వ్యాపార పరంగా అన్ని రకాల వ్యాపారాల్లో కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అనుకూలత, కుటుంబ సౌఖ్యం కూడా బాగుండబోతోంది. ధనం చేతికి అందేటువంటి అవకాశాలు ఉన్నాయి. రుణ విమోచనం పొందుకునే అవకాశం, ఏదైనా శస్త్రచికిత్స ఉంటే ఈ వారంలో మీరు తప్పకుండా చేయించుకోవచ్చును. అది విజయవంతంగా పూర్తవుతుంది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుకోగలిగేటువంటి అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలకు ఉండే అవకాశం కనబడుతుంది. విశేషమైనటువంటి గొప్ప వ్యక్తులతో పరిచయం కనబడుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి విదేశాలకు వెళ్ళగలుగుతారు. తప్పకుండా విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కూడా మంచి విజయం సాధించే అవకాశం, రైతులకి మంచి లాభాలు పొందుకునే శుభయోగంగా చెప్పవచ్చు. తప్పకుండా ఆర్థిక ఆనంద, వృత్తి ఉద్యోగాదుల్లో లాభాలు, సత్సంతాన ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశం, అన్ని రంగాల్లో కూడా ఒక మంచి శుభయోగాలు పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ వారం మొత్తం మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రతి వారం కూడా మీకు అదృష్ట యోగాల పరంపర కొనసాగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఇక వృషభ రాశి వారికి ఈ వార ఫలితాలు మే మొదటి వారం ఎలా ఉండబోతుంది అని అడిగితే దాదాపు ఈ రాశి వారికి ఈ వారంలో కొంత సామాన్య ఫలితాలు కనబడుతున్నాయి. అధిక శ్రమ, ఏకాగ్రత వల్ల మాత్రమే విద్యా ఉద్యోగంలో రాణింపు పొందుకునే అవకాశం. కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నప్పుడు కాస్త మర్యాద మన్నన పాటించే ప్రయత్నించండి. అవతలి వాళ్ళు చెప్తున్నట్టు వినేటువంటి అవకాశం ప్రయత్నించండి. అంటే వినాలి ముందుగా, మీరు విన్నప్పుడు మీకు అనుకూలవంతమైన శుభ పరిణామాలు పొందుకుంటారు. అలాగే ఈ డబ్బుల విషయంలో కూడా పెద్దవాళ్ళ యొక్క సూచనలు సలహాలు పాటిస్తేనే మంచిది. అనవసరంగా తొందరపాటుతనంతో మీరు పెట్టుబడి పెడితే నష్టాలు పొందుకోవచ్చును. అనుభవంతో వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మీరు కనుక పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక రైతులకి మంచి అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. అంటే మంచి విత్తనాలు లభించే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మేమి కొత్త పంటలు వేసేటువంటి కాలం కాదు కనుక రైతులకి పంటకు కావాల్సిన ఏర్పాటుని చురుగ్గా మీరు ముందుకు తీసుకెళ్ళగలిగేటువంటి అవకాశాలు బలం కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు అనుకూలత, విద్యార్థిని విద్యార్థికి ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాలు పంచుకుంటున్న వారికి మంచి అనుకూలత. గత వారంలో అనుకుంటా మనకి మంచి మంచి ఫలితాలు వచ్చాయి. చాలామంది అంటే దిగువ తరగతి వ్యక్తులు కూడా తల్లిదండ్రుల యొక్క కృషి వల్ల గొప్ప ఖ్యాతిని, మంచి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి కనపరిచారు. వారు భవిష్యత్తులో దేశానికి ఉన్నత స్థాయి ఉపయోగానికి వాడు అంటే దేశం యొక్క ఉన్నతికి వాళ్ళు ఉపయోగపడాలని కోరుకుంటూ తప్పకుండా అటువంటి విద్యార్థిని విద్యార్థులను కూడా ఆశీర్వదిస్తున్నాం. అందులో చాలామంది వృషభ రాశి వారే ఉన్నారు. గత వారంలో వచ్చినటువంటి ఈ యొక్క ఫలితాలు, చదువు సంబంధించిన ఫలితాల్లో వృషభ రాశి వారికి ఎక్కువ ఫలితాలు వచ్చాయి. అది అభినందనీయంగా చెప్పబడుతుంది. అందుకు మరొకసారి మన ఛానల్ తరఫున వారందరికీ కూడా అన్ని రాశుల వారిని అభినందిస్తున్నాము. ఏదేమైనా ఈ రాశి వారికి ఈ వారంలో కూడా శుభయోగము, వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, రైతన్నలకి పంట లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగాభివృద్ధి, విదేశాలకు వెళ్ళగలిగే అవకాశాలు, మాతాపితరుల సౌఖ్యాన్ని పొందుకోవడం, కుటుంబ సౌఖ్యం కూడా బాగుండబోతుంది. తప్పకుండా మీరు సంతాన శుభవార్త వినే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ వారం ప్రతి వారం కూడా ఆనందమయ సుఖజీవనం ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. తొందరపాటుతనాన్ని బాగా కంట్రోల్ చేసుకోండి. నమస్కారం. ఇక మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది? అత్యుత్తమ శుభ ఫలితాలు, చాలా మంచి గ్రహమైత్రిత్వం బాగా ఉండడం, ముఖ్యంగా రవిగ్రహం యొక్క ప్రభావం చేత చాలా మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. లాభము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, ప్రశాంతమైనటువంటి విదేశీయానం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం. ఎక్కడ స్వామి విదేశాల ఉద్యోగాలన్నీ కూడా ఇబ్బంది కలిగిస్తున్నాయి అనుకున్నటువంటి వ్యక్తులు కూడా ఎక్కడో చోట మీరు అనుకున్నటువంటి ఉద్యోగ ప్రాప్తి పొందుకోగలిగే అవకాశం చాలా బలంగా కనబడుతోంది. అనుకున్నటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే విదేశాల్లో కూడా ఆర్థిక ప్రయోజనాలు, గృహయోగాలు కనబడుతున్నాయి. స్వదేశంలో వ్యాపారపైన అభివృద్ధి, అన్ని రకాల వ్యాపారాలు, మీరు అనుకున్నటువంటి వ్యాపారంలో మంచి లాభసాటి వ్యవహారం, భాగస్వామి వ్యాపారంతో కూడా కలిసి వచ్చేటువంటి అవకాశాలు, వస్తులాభము, విద్యాలాభము. ముఖ్యంగా సంగీత కళాకారులకి, నృత్య కళాకారులకి విదేశాల్లో మంచి ప్రావీణ్యత సంపాదించుకొని ఆర్థిక అభివృద్ధి కూడా పొందుకునే అవకాశం, పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని కానీ వస్తువులు కానీ తిరిగి పొందుకోగలిగేటువంటి అదృష్టం కూడా చాలా బలంగా కనబడుతోంది. అనుకున్నటువంటి శుభకరమైన వృత్తిలో, ఉద్యోగంలో లాభాన్ని పొందుకోవచ్చును. కుటుంబంలో కూడా సంతాన శుభవార్తలు వినవచ్చు. ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. లాటరీల వల్ల, జూదం వల్ల కావచ్చు, share market, speculation, communities, crypto currency, bit coins కూడా మంచి లాభాలు. మత్స్యకారులు కూడా మత్స్య సంపద బాగా కనబడుతోంది. అలాగే వ్యాపార పరంగాను, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి శుభవార్త వినే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి కూడా అనుకూలవంతమైన శుభయోగాలు, ఎల్ఐసి, మెడికల్ వారికి కూడా కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చును. అంటే ఆయా రంగాలలో భగవత్ కృపాకటాక్షల వల్ల అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ఆనంద శుభ ప్రయోజనాలు పొందుకునేటువంటి అవకాశం బలంగా ఉంటుంది. ఈ వారంలో ఈ రాశి వారికి అత్యుత్తమ శుభ ఫలితాలుగా చెప్పవచ్చు. ప్రతి వారం కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
ఇక కర్కాటక రాశి వారికి ఎలా ఉంచుదాం. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో ముఖ్యంగా ఆకస్మిక ధన ప్రాప్తి, ఆకస్మిక ఉద్యోగ ప్రాప్తి, పోగొట్టుకున్నటువంటి వస్తువులు కానీ వ్యక్తుల్ని కానీ ఉద్యోగం కానీ తిరిగి పొందుకోగలిగేటువంటి అదృష్టయోగం, చాలా మంచి ప్రావీణ్యమైనటువంటి విద్యలో అంటే మంచి విద్యా రాణింపు పొందుకునే అవకాశం. ఈ వారంలో జరిగేటువంటి పోటీ పరీక్షల్లో కానీ, ప్రమోషన్ కోసం రాసే పరీక్షల్లో కానీ, ఏదైనా విదేశాల్లో విద్యా సంబంధమైన విషయాల్లో అభివృద్ధి కొరకు రాసే పరీక్షల్లో కానీ మంచి లాభాలు పొందుకుంటారు. విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి లాభాలు ఉన్నాయి. రైతన్నలకు కూడా అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద బాగా ఉంటుంది. సినిమా రంగంలో మంచి లాభాలు ఉన్నాయి. ఈ వారంలో ఈ రాశి వారికి సినిమా కళారంగంలో కూడా మంచి అభివృద్ధి, అలాగే మనకి ఈ క్రీడాకారులకు కూడా శుభవంతమైనటువంటి స్థితిగా చెప్పవచ్చు. పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. ఉత్తమ క్రీడల్లో రాణించేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆగిపోయిన పనులు పునర్వైభవం సంతరించుకోవడం, కోర్టు వివాదాలు ముఖ్యంగా ఈ రాశి వారికి సంపూర్ణంగా ఆనందకరమైనటువంటి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ధనయోగం ఉంటుంది, గృహయోగం కూడా పొందుకునే అవకాశం. ఏదో ఒక రకమైనటువంటి శుభవార్త మాత్రం ఖచ్చితంగా వినగలిగే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఈ వారం ప్రతి వారం కూడా ఈ రాశి వారికి అదృష్టాది శుభయోగాల పరంపర కొనసాగాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం. సింహరాశి వారి ఫలితాలను తెలుసుకుందాం. సింహరాశి వారికి తొందరపాటుతనం, కాస్త ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోండి. ముఖ్యంగా ఆడపిల్లలు అప్రమత్తంగా ఉండండి. రైతులు కూడా నకిలీ విత్తనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే మీ పంటని సరైన ధరకి ప్రభుత్వం వారికి అమ్మే ప్రయత్నం చేస్తే మంచిది. మధ్య దళారీ వ్యవస్థలకి మీరు ఆధారపడకండి. అలాగే కన్సల్టెన్సీ మీద కూడా ఆధారపడకండి, జాగ్రత్త. అంటే సామాన్య ఫలితాలు చెప్పబడుతుంది, నెగిటివ్ లేదు, కానీ సామాన్య ఫలితాల్లో కూడా ఇతరుల మీద ఆధారపడి చేసే పనైనా కూడా మీకు ఇబ్బంది. బ్రాహ్మణ ద్వేషము మరియు దైవం మీద ద్వేషం అనేది మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యమైనటువంటి వస్తువులు ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర వెతుక్కునే ప్రయత్నంలో అవతలి వాళ్ళని అవమానిస్తారు, జాగ్రత్త. బట్ కొంతమంది విద్యార్థులకి అకాడమిక్ పరీక్షలో లాభాలు, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకుంటారు, దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకునే అవకాశాలు, మొక్కులు తీర్చుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ మొక్కులు తీర్చుకునే క్రమంలో మీరు రాత్రిపూట ప్రయాణం అనేది కాస్త మంచిది కాదు. అంటే అసలే చల్లదనం, ఏసీలో కూర్చొని డ్రైవర్ లేకుండా లేకపోతే ఇతరత్ర ఇబ్బందులు పడే కన్నా తెల్లవారుజామున బయలుదేరండి. ఏ 4 గంటకో 4:30కో ఆ సమయంలో బయలుదేరితే మీరు భగవన్నామ స్మరణ చేసుకుంటూ వెళ్తే తప్పకుండా మీకు అనుకూలవంతమైన యాత్ర సంపూర్ణ శుభ ఫలితాన్ని కలిగిస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయడం కూడా మంచిది. ఏదేమైనా ఈ వారంలో వ్యాపారస్తులు కాస్త వెనక ముందు ఆలోచించే ప్రయత్నం చేయండి. నకిలీ వస్తువుల్ని అమ్మే ప్రయత్నం చేయకండి. దానివల్ల మీరు ఇబ్బంది పాలే అవకాశాలు ఉంటాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా ఈ వారంలో అనుకూలవంత శుభయోగాలు ఉన్నాయి. కాకపోతే అతి సర్వత్రా వర్జేత్. కాబట్టి ఆ విషయంలో అధికంగా మాట్లాడకపోవడం, అధిక ప్రసంగం చేయకపోవడం లాంటివి చేసుకోవడం వల్ల మీకు శుభయోగం కలుగుతుంది. ఏదేమైనా కొత్త విషయాల్లో జాగ్రత్తగా ఉండి, కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండి, తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, సోదరులతో సఖ్యతగా ఉండండి, అనుకూల శుభపరిణామాలు ఉన్నాయి. ఏదేమైనా ఈ వారంలో మీరు భగవంతుడు అనుగ్రహాన్ని చేస్తూ మంచినీళ్ళు అంటే చలివేంద్రానికి నీళ్ళు ఎక్కువగా దానం ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోగలిగే అవకాశం ఉంటుంది. అంటే నీటి సరఫరా చేయడం, 10 మందికి దాహార్తిని తీర్చడం వల్ల ఈ వారంలో మీకు అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి. అలాగే లాట్లకి, జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ అనేది మీరు రెగ్యులర్గా పెడుతున్నటువంటి అటువంటి వాటిలో పెట్టుబడులు పెట్టండి, కానీ అధిక మొత్తం ఎక్స్పెక్ట్ చేయకండి. 1000 రూపాయలు పెట్టే చోట 100 రూపాయలు పెట్టండి. దానివల్ల మీకు 110 రూపాయలు వచ్చినా పర్వాలేదు, కానీ 1000 రూపాయలు పెట్టడం వల్ల 900 నష్టపోయే అవకాశం ఉండదు. కనుక తక్కువ పెట్టుబడి పెట్టండి, మంచి లాభాలు పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. తల్లిదండ్రుల మాట వినడం మంచిది. అలాగే ఆస్తి వివాదాల గురించి ఈ వారంలో మీరు ఎటువంటి చర్చలు పెట్టకపోవడం మంచిదిగా చెప్పబడుతోంది. అలాగే అకాడమిక్ పరీక్షలు కనుక ఉన్నట్టయితే విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకూడదు. మీరు స్వయంగానే పరీక్షలు రాస్తే తప్పక విజయం సాధించగలిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఈ మే మొదటి వారంలో మీకు అనుకూలమైన ఫలితాలు కలగాలంటే హనుమాన్ చాలీసా పారాయణం, దుర్గాదేవి అష్టోత్తరం, అలాగే లక్ష్మీ అష్టోత్తరం చదవడం వల్ల ఆర్థిక ప్రయోజనం. ఎందుకంటే అనవసరంగా అప్పులు చేయాల్సిన అవసరం, గొప్పల కోసం అప్పులు చేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అటువంటి విషయాల గురించి అప్పు చేయకుండా ఉండేందుకు లక్ష్మీ అష్టోత్తరం మీకు చాలా శుభాన్ని కలిగిస్తుంది. అటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా రాశి వారికి కొంతవరకు ప్రశాంతత, మౌనము, నక్తముగా ఉండడము, పెద్దవారు చెప్పిన మాట్లాడడం వల్ల మంచి ప్రయోజనాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ వారం ప్రతి వారం కూడా మీకు అనుకూలవంతమైన శుభ పరిణామాలు కలగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. కన్యా రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారికి ఈ వారంలో కొంత ఆరోగ్య విషయం మీద దృష్టి ఎక్కువగా పెట్టండి. నెగిటివ్ ఫలితాలు లేవు, కానీ ఇతరుల మీద డిపెండెన్స్ వల్ల నష్టం, అనవసర వ్యక్తులకి డబ్బులు అప్పుగా ఇవ్వడం వల్ల కష్టం, లేనిపోని వ్యవహారాలు తలదూర్చడం వల్ల కష్టం, ఈ పూచికత్తుగా సంతకాలు చేస్తాం కదా దానివల్ల ఇబ్బంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారు కాస్త అధికంగా మౌనంగా ఉండడం మంచిది. జ్యోతిష్య పండితులు కూడా. ఈ క్రీడాకారులు, కళాకారులు విదేశాల్లో క్రీడా కళా ప్రదర్శింపగానే తొందరపాటుతనం అవతల వాళ్ళకి డబ్బులు ఇచ్చేయడం అది మాత్రం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. స్వదేశంలో, స్వరాష్ట్రంలో మీకు అనుకూలవంతమైనటువంటి కళా క్రీడా ప్రదర్శనలు లాభాన్ని కలిగిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. మంచి వ్యక్తులుగా కీర్తించబడతారు. మంచి గౌరవం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది, విద్యాభివృద్ధి ఉంటుంది, విదేశీయానం కూడా ఉంటుంది. కానీ విదేశీయానం కన్సల్టెన్సీ వద్దు, మీరు స్వయంగా విదేశీయాన ప్రయత్నం చేస్తే మీకు లాభకరంగా ఉండే అవకాశాలు పుష్కలంగా ఉంటున్నాయి. తప్పకుండా ఈ వారంలో సామాన్య ఫలితాలు చెప్పబడుతున్న మత్స్యకారులు, ఇతరత్ర ఇతరుల మీద ఆధారపడే పనులు, ప్రభుత్వ అధికారులు కాస్త అప్రమత్తంగా ఉంటూ మీ యొక్క కార్యక్రమాన్ని, మీ యొక్క పనిని మీరు నిర్వర్తించుకుంటే చాలు తప్ప అనవసరంగా ఇతరుల మీద ఆధారపడితే నష్టాలు పొందుకునే అవకాశాలు ఉంటున్నాయి, ఎక్కువ ఉంటున్నాయి. అలాగే కుడి చేతికి ఏదైనా గాయమయ్యేటువంటి సూచన కనబడుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా అంటే అన్ని రకాల వ్యాపారాల్లో కూడా వ్యాపార వృద్ధి బాగా ఉంది, కానీ కొత్త పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయకండి, అది ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే కొత్త వ్యాపార భాగస్వామితో జాగ్రత్త. అలాగే కొంతమంది రాజకీయ నాయకులు తొందరపాటుతనంతో ఇబ్బంది అంటే మీకు మీరుగా స్వయంకృతాపరాధాల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం కనుక ఈ వారంలో మీ సొంత విషయాలు ఏవి కూడా మీరు మీ యొక్క అంటే మీ పక్కవాడికి నా ఆత్మీయుడు అని చెప్పేసి వారికి మీరు చెప్పే ప్రయత్నం చేయకండి, నష్టాన్ని పొందుకుంటారు. అలాగే ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళే ప్రయత్నం చేయకపోవడం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. ఏదేమైనా ఈ వారంలో కాస్త జాగ్రత్తగా ఉంటూ వినాయకుడి అష్టోత్తరాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ విషయంలో కూడా అప్రమత్తంగా ఉండడం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. ఆరోగ్యం మీద ఎక్కువగా ఫోకస్ చేయండి, వ్యాయామం బాగా చేయండి. అలాగే దానం, పెసర్లు కందులు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఈ వారం ప్రతి వారం కూడా ఆనందమయ సుఖజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం. ఇక తులారాశి వారి, నేను ఇదివరకే చెప్పాను, చాలాసార్లు చెప్తూ ఉంటాను. తులారాశి వారంటే మీకు కోపమా స్వామి అని అడుగుతుంటారు. ఒక ఆయన ఏమో కుంభరాశి అంటే మీకు కోపమా ద్వేషమా అంటుంటారు, ఆలస్యంగా పెట్టారంటారు, ఇంకోటి అంటూ ఉంటారు. ఇక్కడ ఇదంతా మైటర్లు చేసే పని. అంటే ఏ ఏ సమయంలో ఏ రాశి ఫలితాలు వెల్లడించాలనేది మైటర్లు దాన్ని స్పష్టంగా తెలుసుకొని దాని ప్రకారం పెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ తులారాశి వారికి ఈ వారంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమాత్రం సహనం కోల్పోకుండా ప్రయత్నాన్ని చేయండి. లక్ష్యాన్ని చేరాలంటే కాస్త కాలం కలిసి రావాలి. బట్ ఈ వారంలో మీకు అటువంటి కాలం కలిసి రావడానికి అవకాశం లేదు. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి వ్యక్తుల పరిచయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఆడపిల్లలకి ప్రమాదాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఇతరుల మీద ఆధారపడకూడదు. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యాపార నష్టం, అన్ని రకాల వ్యాపారాల్లో ఎవరో ఒకరు ఒకరి మోసం చేస్తారు. కాబట్టి ఈ వారంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉన్నటువంటి 1-2 రోజులు మీకు మంచిగా ఉన్నా, అంటే రోజువారీ ఫలితాల్లో 3 రోజులు బాగుందన్నారు కదా, అది అదృష్టం. కానీ ఓవరాల్గా ఈ వారంలో చూసినప్పుడు మోసపోవడం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యవహార భంగం, అవమానము, ఈ మత్స్యకారులకి ప్రమాదము, క్రీడాకారుల కళాకారులు మోసపోవడం, సీనియర్ సిటిజన్స్, మహిళా మండలికి నష్టాలు పొందుకోవడం, ముఖ్యంగా ఆడపిల్లలకి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా నష్టం ఎక్కువగా ఉంటుంది. లంచగొండలుగా పట్టుబడడం, నీటి పారుదల శాఖ, జలమండలి, అలాగే విద్యుత్ శాఖ మరియు జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, అలాగే కలెక్టర్ ఆఫీస్లో పనిచేసేటువంటి కొంతమంది వ్యక్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనబడుతుంది. కనుక జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేద్దాం. ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉద్యోగం బెంచ్ మీదకి మారవచ్చును, జాగ్రత్త. ఈ రాశి వారికి ఉన్నటువంటి ఇబ్బందికర వాతావరణం తెలుసా? అతి సర్వత్రా వర్జేత్. ఒకటి మౌనంగానే ఉంటారు, అతి కోపంగానే ఉంటారు, అంటే ఒక జడ పదార్థంలాగా ఉండేటువంటి ప్రయత్నం, దానివల్ల కూడా ప్రమాదమే. కాబట్టి అందరిలో ఉండండి, అందరి విషయాలు తెలుసుకోండి, అందరి సలహాలు తీసుకోండి, మీకు నచ్చినటువంటి పని చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు మాత్రం తప్పకుండా వ్యాపార పరంగా ఈ వారంలో కొత్త పెట్టుబడి పెట్టొద్దు. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకపోవడం మంచిది.
కళాకారులు, క్రీడాకారులు జాగ్రత్తగా ఉండండి. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇతరత్ర చేనేత సంబంధ పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు చేసేవారు కానీ, వ్యాపార పరిశ్రమలు చేసేవారు కానీ జాగ్రత్తగా ఉండడం వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ శస్త్రచికిత్సలు ఏమైనా ఉంటే మాత్రం ఈ వారంలో పెట్టుకోకూడదు. అది మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. తస్మా జాగ్రత్త. ఈ వారం మొత్తం కూడా మీరు శ్రీ అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం, భగవద్గీత పారాయణం మీకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే విదేశాలకు వెళ్ళే నిమిత్తమే ప్రయత్నం చేయకపోవడం మంచిది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం విషయంలో కూడా అప్రమత్తంగా ఉంటే చాలా మంచిది. అలా డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. అనవసర వ్యక్తులకి ధన సహాయం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. ఈ రాశి వారికి ఈ వారంలో కాస్త చాలా జాగ్రత్తలు తీసుకోమని తెలియజేసుకుంటూ, భగవద్ ధ్యానం వల్ల మీకు శుభం కలిగి తెలియజేసుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు. ప్రతి వారం కూడా మీకు అనుకూలవంతమైన ఫలితాలు ఉండాలని కోరుకుంటూ నమస్కారం. ఇక వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? అమోఘమైనటువంటి పరిచయాలు, వస్తులాభం, వాహన యోగం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, మంచి అత్యుత్తమైనటువంటి శుభకాలం, శ్రేష్టమైనటువంటి పనుల వల్ల అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకోవడం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసీ ప్రియులు ఒకటవ్వడం, వ్యాపార పరంగా అన్ని రకాల వ్యాపారాల్లో కూడా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ మొదలుకొని ఫార్మా, సిమెంట్ మొదలుకొని అన్ని రకాల వ్యాపారాలు లాభం, రైతులకి శుభయోగాలు, శుభవార్త వినడం, బంధుమిత్రులతో సమాగమం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, అలాగే సోషల్ మీడియా సాటిలైట్ కానివ్వండి, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కానీ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కానీ మంచి లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ నాయకులకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, చాలా మంచి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు పొందుకోవచ్చు. కళాకారుల, క్రీడాకారులు మంచి లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, కుటుంబ సౌఖ్యం, న్యాయస్థానంలో ఉన్నటువంటి ఏవైనా గొడవలన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశాలు బలం కనబడుతున్నాయి. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం కూడా చాలా బలం కనబడుతుంది. ఈ వారంలో మీరు ఆశించినటువంటి ధనధాన్య వృద్ధిని, వ్యవహార లాభాలు పొందుకోవచ్చును. ఈ వారం ప్రతి వారం కూడా మీకు అదృష్టాది శుభయోగాలను కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం. అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి ఎలా ఉంది వారంలో అంటే ఒక రకంగా సామాన్య ఫలితాలు చెప్పబడుతుంది. కానీ వీరికి మంగళ బుధ గురువారాల్లో ఉద్యోగ లాభం, సాహసవంతమైన కార్యక్రమంలో పాలు పంచుకోవడం, ధనయోగం, ఆశించినది పొందగలిగే అవకాశం, అంటే ధర్మమైంది మాత్రమే ధనయోగం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగం, బంధుమిత్రులతో అనుకూలవంతమైనటువంటి కాలం, విదేశాల్లో స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, స్వదేశంలో విదేశంలో తప్పకుండా ఉన్నతమైనటువంటి వ్యాపార అభివృద్ధి పొందుకునే అవకాశం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చేటువంటి అవకాశాలు, ప్రశాంతమైనటువంటి ఆరోగ్యం, బంధుమిత్రులతోనూ సోదరులతోనూ సఖ్యత బాగా ఉంటుంది. శుభవార్త వినడం, సంతాన వార్త వినడం, అన్యోన్య దాంపత్యం, ప్రతి వ్యాపారంలో కూడా లాభసాటి వ్యవహారం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువుల లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, నూతన వస్తువాహనాదులు కొనుగోలు చేయడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా మంచి లాభాలు పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా బోర్వాల్తో వారికి మంచి లాభాలు పొందుకోవచ్చు, రైతన్నలకి పంట లాభం. అయితే సామాన్య ఫలితాలుగా చెప్పబడుతుంది ఏ విషయంలో అంటే విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడడం కానీ, మాస్ కాపింగ్ పాల్పడడం కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎక్కువగా సెలవులు పెట్టడం, ఇది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అంటే ప్రతి పనికి మాలిన దానికి సెలవు పెట్టడం, నాకు సెలవులు చాలా ఉన్నాయి స్వామి వాడుకుంటాను అనేటువంటి విషయంలో కాస్త ఈ వారంలో మీరు ఎక్కువ సెలవులు పెడితే మీ ఉద్యోగానికి దెబ్బ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి తత్వాన్ని దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే అనవసరమైనటువంటి ప్రయాణాలు, పనికిరాని ప్రయాణాలు, ఫ్రెండ్ పెళ్ళికి ఎక్కడికో వెళ్ళడం, వేరే దేశాలు వెళ్ళడం, గొప్పల కోసం వేరే దేశాలు వెళ్ళడం, ఇది ఒక్కొక్కసారి మీకు అవమానం కలిగిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి తాత్కాలికంగా మీకు ఏదో ఆనందాన్ని కలిగించిన దీర్ఘకాలంలో అది మీకు నష్టాన్ని కలిగించే అవకాశం కనపడుతుంది. కాబట్టి జాగ్రత్త. విద్యా, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. అలాగే రైతన్నలకి కొంత పంటకి రావాల్సినటువంటి పంట లాభం కలిగిస్తున్న ఈ దళారీ వ్యవస్థ మీద ఎక్కువగా ఆధారపడే ప్రయత్నం చేయకండి. నేరుగా మీ ధనాన్ని, మీ పంటని తప్పకుండా ప్రభుత్వం వారికి అమ్ముకోవడం వల్ల ప్రయోజనం పొందుతుంది. రాజకీయ నాయకులు కూడా మంచి ఫలితాలే ఉన్నాయి. తప్పకుండా మీరు మీకు శ్రమ తగినటువంటి గుర్తింపు పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉంటున్నాయి. కొత్త విషయాలు నేర్చుకుంటారు, కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా లాభాలు ఉంటాయి. అపారపరంగా అభివృద్ధి ఉంది. కాకపోతే అంటే తొందరపాటుతనము, అతి, అలాగే ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే తల్లిదండ్రుల మాట వినే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు ప్రయోజనం బాగా ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి ఆర్థిక ఆనంద, ఆరోగ్య, విద్యా లాభాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా అటువంటి ప్రయత్నం చేయాలని ఈ వారంలో మీరు తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేస్తే శుభకరంగా ఉంటుంది. అలాగే భగవద్గీత పారాయణం కూడా మీకు అనుకూలతని, ఆనందాన్ని కలిగించే అవకాశాలు పుష్కలంగా ఉంటే తెలియజేసుకుంటూ ఈ వారం ప్రతి వారం కూడా మీకు ఆనందాది ఐశ్వర్య యోగాలు ఉండాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ వారంలో మకర రాశి వారికి శుభయోగము, వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడ లాభాలు, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ సిస్టంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ సిస్టంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. రాజకీయ రంగంలో కలిసి వస్తుంది.
అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోరుబాగుతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ సిస్టంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అలాగే సంతాన శుభవార్త వినడం, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకునే అవకాశం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, అలాగే శుభకరమైన సంతాన వార్త వినడం, ఆర్థిక ప్రయోజనం, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, రైతులకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు కూడా ఉన్నాయి. అలాగే మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కళాకారుల క్రీడాకారులకి సినిమా రంగంలో కూడా అభివృద్ధి బాగా కనబడుతోంది. మంచి వ్యాపార లాభం, అనుకున్నటువంటి వ్యాపారాన్ని తప్పకుండా మీరు అంటే వ్యాపార ప్రారంభం చేసే అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ వారంలో కూడా మీకు అత్యుత్తమైనటువంటి శుభయోగాలు, శుభకార్య ఆచారాలు, తప్పకుండా తీర్థయాత్ర సేవన, ఉద్యోగంలో లాభాలు, విద్యలో రాణింపు పొందుకునే అవకాశం కూడా చాలా బలం కనబడుతుంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి శుభయోగాన్ని పొందుకుంటారు. వీరికి ఈ వారం ప్రతి వారం కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం. అందరికీ నమస్కారం. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. అంటే కొద్ది సామాన్య ఫలితాలుగా ఉన్నాయి. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. నా వాళ్ళే అని చెప్పేసి అధికంగా వారిని ఎవరిని నమ్మే ప్రయత్నం చేయకండి. నమ్మిన వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం. కాబట్టి అప్రమత్తంగా ఉండడం. కుటుంబ సభ్యులతో వాద వివాదాలు మంచిది కాదనే విషయం గుర్తుపెట్టుకోండి. ఆస్తి పంపకాల గురించి కాస్త అధికంగా పట్టుపడకండి. వచ్చేవారు ఏర్పాటు చేసుకోండి. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి, దానివల్ల మీకు మంచి ప్రయోజనం. అలాగే వ్యాపార విషయం చూసుకుంటే మీరు తప్పకుండా కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేసే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే భాగస్వామితో కాకుండా కుటుంబ సభ్యులతో ఏదైనా వ్యాపారం ప్రారంభం చేస్తే మీకు అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడల లాభాలు, వృత్తి ఉద్యోగాదుల లాభం, విద్యార్థిని విద్యార్థుల లాభం, అనుకున్నది సాధించే అవకాశం. కాకపోతే ఒంటరిగా సొంతంగా మీ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి తప్ప అనవసర విషయాల్లో అనవసర వ్యక్తులతో ఎటువంటి పరిచయాల వల్ల కానీ వారి వల్ల సహాయం దొరుకుతుందన్నటువంటి భావనతో మీరు ముందుకెళితే నష్టపోతారు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్త ఉండండి. మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకండి. మీ వాహనాన్ని ఇవ్వడం వల్ల మీరు పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సి వస్తుంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం చేసేవారు అధిక శ్రమ ఏకాగ్రతనే మీకు మంచి డెవలప్మెంట్, అంటే పని మీద పూర్తి స్థాయి, అంటే సహోద్యోగితో కానీ పై అధికారులతో కానీ మన్ననలు పొందుకోవాలంటే మాత్రం మీరు ఎప్పుడు కూడా చిరుమందహాసంతో ఉండే ప్రయత్నం చేస్తే మీకు లాభం కలుగుతుంది. అలాగే డబ్బు విషయం జాగ్రత్త, పూచికత్తుగా సంతకాలు చేయకండి. సినిమా రంగంలో వ్యాపార రంగంలో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సొంత వ్యాపారం మంచిదే కానీ భాగస్వామితో మీకు వ్యాపార నష్టాన్ని కలిగిస్తుంది. ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి. వాక్కుని అంటే మాటని జాగ్రత్తగా పొదుపుగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అంటే ఈ వారంలో తీర్థయాత్రకి వెళ్ళకపోవడం మంచిదే నా ఉద్దేశం. ఎందుకంటే అనవసర ప్రయాణం లేదా నిద్రలేమితనం వల్ల ఇబ్బంది కలగవచ్చు అన్నటువంటి సూచన చెప్తోంది. కాబట్టి మీరు అనవసరంగా ప్రయాణం చేయకపోవడం మంచిది. తీర్థయాత్ర ప్రయాణం కూడా మంచిది కాదు. అలాగే విదేశాలకు వెళ్ళాలి స్వామి తప్పదు అనుకున్నప్పుడు మాత్రం జన్మజాతకాన్ని చూపించుకోండి. అలాగే మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు అన్న విషయాన్ని గుర్తించండి. ఈ వారం ప్రతి వారం కూడా మీకు ఆర్థిక ఆనంద, వృత్తి ఉద్యోగాదుల్లో, రాజకీయ రంగంలో అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
ఇక మీనరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? దాదాపుగా ఈ వారంలో మీనరాశి వారికి తీవ్రమైనటువంటి ఇబ్బంది. ఎందుకంటే మీనరాశి వారికి ఇతరుల వల్ల వచ్చేటువంటి అనర్థాలు ఎక్కువ. ఇతరుల వల్ల చెప్పుడు మాటలు విని అయిన వారిని దూరం చేసుకోవడం, విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడడం నష్టము కష్టంగా చెప్పబడుతోంది. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, వ్యాపారపరంగా నష్టాన్ని పొందుకోవడం, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు విదేశాలకు వెళ్లే నిమిత్తమై కన్సల్టెన్సీ మీద అధికంగా ఆధారపడడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అనేక రకాల చికాకులు, కోపం, అసహనం, మద్యపాన సేవనం, వాహన ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడం. అయితే మొత్తంగా బాగాలేదని అడగండి. ఈ వారంలో మీకు 4 రోజులు బాగుండవచ్చు రోజువారీ ఫలితాలు, కానీ ఓవరాల్గా ఈ వారంలో మీకు తీవ్రమైనటువంటి నష్టాలు అంటే కష్టంగా ఎక్కువ కనబడుతోంది. ఆ రోజున రోజువారీ ఫలితాల్లో ఏదో పదో పరుకో లాభం రావచ్చు, ఒక మంచి వ్యక్తి మంచివాడు అనవచ్చు, కానీ ఓవరాల్గా మొత్తం మీద మాత్రం మీరు ఇబ్బందులు పడేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కనుక భగవత్ కృపా కటాక్షాలు పొందుకునే ప్రయత్నం చేయాలి. కొత్త వ్యాపారం చేయకూడదు. మత్స్యకారులు జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా జర్నలిస్టుల వారు అప్రమత్తంగా ఉండండి. నోరుని కంట్రోల్ చేసుకోండి. రెండు రకాల కంట్రోల్, ఒకటి మాట తీరుతో, రెండవది పూజ చేసేటువంటి పదార్థాలు అంటే లోపలికి వేసే పదార్థాలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. మిడ్ నైట్ బిర్యానీలు అలాగే ఎర్లీ మార్నింగ్ బిర్యానీలు తినకండి, అది మంచిది కాదు, ప్రమాదంలో పడతారు, జాగ్రత్త. విద్యార్థులు ఏకాగ్రత వల్లనే మంచి లాభాలు పొందిన అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల విషయంలో అప్రమత్తంగా ఉండేటువంటి ప్రయత్నాన్ని కొనసాగించడం చాలా మంచిది. అందులో పెట్టుబడి పెట్టకపోతేనే మంచిదిగా చెప్పబడుతోంది, లేదా ఇబ్బందులు పాలవుతారు. ఏదేమైనా ఈ వారంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతుంది మే మొదటి వారంలో. కాబట్టి ఈ వారంలో మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం, భగవద్గీత పారాయణం 8 నుంచి 13 అధ్యాయాలు తప్పక చదవండి. మీకు మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు, కార్యదక్షత, వ్యవహార శైలి అనుకూలం ఉండడం పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు కూడా ఉద్యోగాల్లో లాభాలు పొందుకోవచ్చు. కొత్త వ్యాపారంలో మాత్రం పెట్టుబడులు పెట్టకూడదు. భాగస్వామ్య వ్యాపారంతో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. అనవసర పనికిరాని వాళ్ళతో మాట ముచ్చట అనేది మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి ఈ వారంలో వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండడం మంచిదిగా చెప్పబడుతూ ప్రతి వారం కూడా మీకు అదృష్ట యోగాలు మాత్రమే కలగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.